Palnadu జిల్లా అమరావతి పోలీస్ సర్కిల్ స్టేషన్ పరిధిలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందు జాగ్రత్త చర్యల భాగంగా అమరావతి మెయిన్ రోడ్డు మద్దూరు సర్కిల్ దగ్గర రేపు 4వ తారీఖు ఎన్నికల కౌంటింగ్ రోజు ఎవరు బయట తిరగొద్దని, బాణసంచ కాల్చవద్దని, ర్యాలీలు నిర్వహించవద్దని సత్తెనపల్లి DSP ప్రజలకి సూచనలు జారీ చేశారు. అమరావతి సర్కిల్ ఇన్స్పెక్టర్ ఏవి బ్రహ్మం సూచనల మేరకు 4వ తారీఖు ఎవరు రోడ్ల మీదకి తిరగకుండా ఇంట్లోనే ఉండి టీవీలు చూసుకుంటూ రోడ్ల మీదకి రావద్దని తెలిపారు. ఏమన్నా అల్లర్లు జరిగితే వాళ్లకు రౌడీ షీట్ ఓపెన్ చేస్తామని, 2 లక్షల రూపాయల వరకు జరిమానా విధిస్తామని హెచ్చరించారు.
ఎలక్షన్ చేస్తారు. అలాగే కౌంటింగ్ కూడా నడిచిపోతే ఆల్రెడీ ప్రధాన ఘట్టం ముగిసింది. రిజల్ట్ ప్రకటన మాత్రం మిగిలిపోయారు. సో నిర్ణయం అయిపోయింది, ఎవరు గెలుస్తారో ఎవరైనా దానివల్ల గొడవ పెట్టుకోవాల్సిన అవసరం లేదు, పంతాలు చేసుకోవాల్సిన అవసరం లేదు. కానీ అంటే ఇది వచ్చిన ర్యాలీలు ఆకాశంలో కావచ్చు, రకరకాల.
అది రాసిన తర్వాత కూడా మీరు ఏదన్నా వైలేషన్ కు పాల్పడినట్టయితే ఆ 2 లక్షల రూపాయలు ఎంఆర్ఓ గారికి ట్రెజరీకి కట్టవలసిన బాధ్యత కూడా మీ మీద ఉంటుంది. అదే కాకుండా ఎలక్షన్స్ లో ఎలక్షన్ అఫెన్సెస్ లో ఎవరైతే ఉంటారో వారి మీద కంపల్సరీ రౌడీ షీట్ అనేది ఓపెన్ చేయడం జరుగుతుంది. ఎలక్షన్ అఫెన్స్ లో ఒక్క అఫెన్స్ లో ఇన్వాల్వ్ అయినా సరే వాళ్ళ మీద రౌడీ షీట్ ఓపెన్ చేయడం జరుగుతుంది. ఇది గుర్తు పెట్టుకోండి. ఇప్పుడు జరిగిన ఎలక్షన్ లో ఎవరైతే ఇన్వాల్వ్ అయి ఉన్నారో వాళ్ళందరి మీద రౌడీ షీట్స్ ఓపెన్ చేశాం. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితులు ఒక్కసారి రౌడీ షీట్ ఓపెన్ అయితే వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందని మీ అందరికీ తెలుసు. ప్రతి ఆదివారం పోలీస్ స్టేషన్ రావటం, వాళ్ళని ఒక రౌడీ షీటర్ గా ముద్ర వేయటం, మీరు ఏదైనా చిన్న తప్పు చేసినా రౌడీ షీటర్ అని అంటాం, ఎంతో సంఘంలో మీరు ఎంతో అవమానకరమైన పరిస్థితి ఎదుర్కోవాల్సి ఉంటుంది. కాబట్టి అలాంటి పరిస్థితులకి ఎవరు తావివ్వకుండా ప్రశాంతమైన వాతావరణంలో మనం 4వ తారీఖు రిజల్ట్ రావడం జరుగుతుంది. ఆ రోజు మీరు ప్రశాంతంగా ఉండి ఎటువంటి ర్యాలీల్లో కానీ లేకపోతే ఊరేగింపులో కానీ ఎట్టి పరిస్థితుల్లో పార్టిసిపేట్ చేయొద్దు, వాటిని నిషేధించడం జరిగింది. అదేవిధంగా ఈ బాణసంచాలు కాల్చడం కానీ వాటిని కూడా పూర్తిగా నిషేధించడం జరిగింది. కావున మీరు ఆ రోజు ఎట్టి పరిస్థితుల్లో ఆ రోజు 144 సెక్షన్ ఉంటుంది, 30 పోలీస్ యాక్ట్ కూడా అమల్లో ఉంటుంది. కాబట్టి ఎవరు బయటికి రాకుండా మీరు మీ ఇళ్లలోనే చక్కగా మీ టీవీల ముందు కూర్చొని ఆ రిజల్ట్ ఏదైతే వస్తుందో వాటిని ఆస్వాదించి ఉంటే బాగుంటుంది. లేనట్టయితే నేను చెప్పినట్టు అన్నింటిలో మీరు ఇబ్బంది పడతారు. కాబట్టి దయచేసి మా మాట విని మీరు అంతా మాకు కోఆపరేట్ చేసినట్టయితే అంతా హ్యాపీగా ఉంటుంది. మన అమరావతికి కూడా మంచి పేరు వస్తుంది.